మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ సమయమందు నాయన చదవబడిన వాక్యము ద్వారా నాయన ఆ విషయాలలోండి మాతో మా అందరితో నీవు మాట్లాడండి. నీవే నీ ఆత్మ స్వాధీనంలోనికి నన్ను తీసుకుని నీ కంట బోరగా నన్ను వాడుకొని నాయన వింటున్న వారికి ఆశీర్వాదకరమైన సంగతులను మీరు వినిపించండి. మీరు మాట్లాడుతూ ఉండగా నీ స్వరాన్ని విని నిన్ను మహిమపరిచే జీవితం, నిన్ను సంతోషపరిచే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. సరే, మనం సమయము సమీపించింది అని వాక్యము సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తు వారు ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని, అలాగే నా రాకడ సమీపించింది అని, అన్నిటి అంతము సమీపమైంది అని ఆయన అనేక మార్లు తెలియచేస్తూ వచ్చారు. అంటే యేసు ప్రభువుల వారి రాకడ సమీపమైపోయింది గనక మనమందరము కూడా దేవుని వాక్యాన్ని చదివేవారిగా, వినేవారిగా, ఆ మాటల ప్రకారము జీవించేవారిగా ఉండాలి అన్నదే దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఈ రోజున యేసు ప్రభువుల వారు 2000 సంవత్సరాల కిందటే ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అన్నారు. ఇప్పటి వరకు రాలేదు. కనుక ఇక రావడం కూడా ఇంకా ఆలస్యం అవుద్ది అని చాలామంది అనుకుంటున్నారు. కానీ జరుగుతున్న సంభవాలను మనము చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే యేసయ్య రాకడకు మునుపు ఏమైతే సంగతులు జరుగుతాయి అని ఆయన సెలవిచ్చారో, అలాగే ఎక్కడ చూసినా యుద్ధ వాతావరణం మనకి కనపడుతుంది. ఒక ప్రక్కన 2 సంవత్సరాల నర పైబడి రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. అలాగే ఇస్రాయేలీలు వారి పొరుగు శత్రువులతో వారు యుద్ధము చేస్తున్నారు. ఎక్కడ చూసినా భారతదేశం మీద సమీప దేశాలు చైనా అయినా పాకిస్తాన్ అయినా ఎప్పుడు యుద్ధానికి కాలు దువ్వుతూ ఉంటాయి. ఇలాగ ఎక్కడ చూసినా యుద్ధ సమాచారాలు మనకు వినపడుతూ ఉన్నాయి. ఇంకా మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే అబద్ధ బోధలు పెరిగిపోవడం, నేనే క్రీస్తునని అనేక మంది చెప్పుకోవడం, ఆయన రాకడకు మునుపు అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోద్ది అని యేసయ్య సెలవిచ్చినట్లుగానే ఈ రోజున ప్రతి ఒరిజినల్ సరుక్కి ప్రతిగా డూప్లికేట్ సరుకు తయారు చేయడం, వారి మనుషులు వారు ధనాన్ని సంపాదించడానికి లేక వారి స్వార్థం కోసం వారు మాత్రమే ఆలోచన చేస్తూ ఇతరులను మోసపరుస్తూ వారి సొమ్మును దొంగిలిస్తూ వారు చాలా ఎవరి స్వార్థం కోసం వారు బ్రతుకుతున్నట్లుగా మనం చూడగలం. అంటే ఈ సంభవాలన్నిటినీ మనము చూస్తూ ఉంటే యేసయ్య రాకడ అత్యంత సమీపమైపోయిన చివరి దినాలలో మనం ఉన్నాము అని గ్రహించాలి. ఇదేంటండి, యేసయ్య ఇదిగో త్వరగా వస్తానన్నాడు, కానీ ఇంతకాలమైంది, కానీ మనమున్న ఈ తరంలోనే వస్తారా అంటే ఖచ్చితంగా 100కి 100% యేసయ్య రాకడ అత్యంత సమీపమైపోయింది అని ఆయన 4 సూచనలను మాకు దర్శన రీతిలో చూపించారు. ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఎవరైనా ఇంకా యేసయ్యను నమ్మి బాప్తిస్మము పొందకపోతే యేసయ్య ఈరోజు రాత్రి రేపు ఎల్లుండో వచ్చేంత సమీపమైపోయింది గనక మనం ఏం చెయ్యాలి అంటే సిద్ధపడాలి. ఒకవేళ నాకు అన్నీ తెలుసు, యేసయ్య ఎప్పుడు వస్తాడో సిద్ధపడదాంలే అనుకుంటే నేను మీ ముందు ఒక 4 విషయాలు ఉంచుతాను. నెలలు నిండుతూ ఉన్న గర్భిణీ స్త్రీకి నొప్పులు ఎప్పుడు వస్తాయో మీకు తెలుసా? లేక మన ఇంటికి దొంగ ఎప్పుడు వస్తాడో మనకు తెలుసా? ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే మెరుపు ఆకాశంలో ఎప్పుడు ఏ సమయాన మెరుస్తాదో మనకి తెలుసుంటే, మన కనురెప్ప ఏ సమయంలో కిందకు పడతాదో తెలుసుంటే యేసయ్య రాకడ కూడా ఎప్పుడు వస్తుందో మనకు తెలుస్తుంది. కానీ గర్భిణీ స్త్రీకి నొప్పులు ఎప్పుడు ప్రారంభమవుతాయో, మన ఇంటికి దొంగ ఎప్పుడు వస్తాడో, లేక కనురెప్ప ఎప్పుడు పడతాదో, తూర్పును కనపడిన మెరుపు పడమర వరకు ఎలాగా అది కనపడతాదో అలాగే అది మనకు తెలియనట్లుగానే యేసు ప్రభువుల వారి రాక కూడా మనము అనుకొనని గడియలలో, ఊహించని గడియలలో వస్తుంది అన్న విషయం మనం తెలుసుకోవాలి. అందుకనే మనం ఏం చేయాలి అంటే, దేవుడు చేసినవి, ప్రస్తుతం చేయుచున్నవి, ఆయన భవిష్యత్తులో చేయబోయే సంగతులను మనం ఏం చేయాలి అంటే తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. అందుకనే ఆయన అంటాడు, సమయము సమీపించింది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వినువాడును ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు అన్నాడు. అంటే వాక్యాన్ని ఎందుకు చదవాలి, ఎందుకు వినాలి అంటే దేవుడు చేసిన, ప్రస్తుతం చేయుచున్న, భవిష్యత్తులో చేయబోయే మనం ఏదైతే తెలుసుకోవాలి అని ఆయన గ్రంథంలో రాయించాడో అవన్నీ కూడా మనము తెలుసుకోవడానికి వాక్యాన్ని మనం ఏం చేయాలి అంటే చదివేవారిగా, వినేవారిగా మనం ఉండాలి. ఉదాహరణకి ఈ రోజున మనం చాలా ప్రాంతాల్లో కొండ చర్యలు పడి ఒక్కో ప్రాంతం కొట్టుకుపోవడం, లేక అధికమైన వర్షపాతం కురిసి వర్షము పడి చాలా ప్రాంతాలు జలమయముగా మారిపోతూ చూస్తుంటే మనకి ఎందుకు ఇలాంటి పరిస్థితులు సంభవిస్తున్నాయో తెలియదు. కానీ మనం దేవుని వాక్యాన్ని చదివినట్లయితే యెహెజ్కేలు గ్రంథం 13వ అధ్యాయం 10 నుండి 13 వచనాలలో దేవుని యొక్క కోపమును బట్టి వర్షము ప్రవాహముగా కురుస్తుంది అని రాయబడింది. అలాగే కొన్ని ప్రాంతాలలో కొండలు రగులుకొని అవి దహించబడడం, కాలిఫోర్నియా లాంటి ప్రాంతాలలో కొన్ని లక్షల ఎకరాల భూమి, పంట భూమి కాలిపోవడం మనం చూసినప్పుడు అలాంటివి ఎందుకు సంభవిస్తున్నాయో, మంటలు ఎందుకు అదుపులోనికి రావట్లేదో మనకు తెలియదు. కానీ ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 22వ వచనంలో దేవుని యొక్క కోపమును బట్టి కొండలు రగులుకొంటాయి అని, పంట భూములు దహించబడతాయి అని వాక్యము సెలవిస్తుంది. అలాగే దేవుడు ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో జరిగిన భూతకాల సంగతులను గురించి మాట్లాడారు. అలాగే 2, 3 అధ్యాయాలలో 7 సంఘాలు అంటే ప్రస్తుతం జరుగుతున్న విషయాలను గురించి మాట్లాడారు. అలాగే 4వ అధ్యాయం కాండి 22వ అధ్యాయం ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం వరకు భవిష్యత్తులో జరగబోయే సంగతులను ఆయన తెలియచేశాడు. అంటే ఆయన చేసినవి, ఆయన చేయుచూ ఉన్నవి, ఆయన భవిష్యత్తులో చేయబోయే కార్యాలు మనకు అన్నీ తెలియాలి అంటే మనము దేవుని యొక్క వాక్యాన్ని చదివేవారిగా మనం ఉండాలి. అందుకనే మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, నేను వచ్చు వరకు చదువుటయందు, హెచ్చరించుటయందు, బోధించుటయందు నీవు స్థిరముగా ఉండాలి అని ఆయన పౌలు గారు తిమోతి గారికి చెప్తారు. ద్వితీయోపదేశ కాండంలో అయితే నీ బ్రతుకు దినములన్నిటా దేవుని గ్రంథాన్ని చదవాలి అంటాడు. అంటే ఈ రోజున చాలామందికి వాక్యాన్ని చదివే అంత తీరిక లేదు అని మాట్లాడుతున్నారు. కానీ మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుని యొక్క మనస్సు, దేవుని చిత్తము, దేవుడు చేసే ప్రతీది కూడా మనకు తెలియాలి అంటే మనము దేవుని వాక్యాన్ని ఎక్కువగా నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. ఈ రోజున మీకు వాక్యము ఎక్కువగా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనుకుంటే మనం పెద్ద బైబిల్ మన దగ్గర కూడా పట్టుకెళ్ళలేని పరిస్థితిలో ఉంటే ఈ రోజున చాలా చిన్న సైజులో బైబిల్లో వస్తున్నాయి, ఎక్కడికైనా మనం మోసుకెళ్ళాలి. అంత కొంచెం పెద్దగా ఉంది అని అనుకుంటే నూతన నిబంధన బైబిల్ గ్రంథాలు మనకు దొరుకుతూ ఉన్నాయి. మనం ఎక్కడికి వెళ్ళినా చేతిలో పట్టుకుని వెళ్ళి వీలైన ప్రతిసారి వాక్యాన్ని తెరిచి చదవడం ద్వారా మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఇంకా మనం వాక్యాన్ని వినడం ద్వారా, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అంటాడు. అంటే వాక్యాన్ని నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉంటే ఈ రోజున మనం వాడుతున్న సెల్ ఫోనులో ఆడియో బైబిల్ అనేది దొరుకుతుంది. మీరు ఇంటికాడ అంట్లు తోమినా, చీపురు పెట్టి ఇంటిని శుభ్రం చేసుకుంటున్నా, ఏ పని చేసుకుంటున్నా ఆడియో బైబిల్ని మీరు ఆన్ చేసి వాక్యాన్ని వింటూ మీ పనుల్లో మీరు కొనసాగొచ్చు.
ఇంకా మనం చెప్పాలి అంటే ఈ ఆడియో పాటలు వినాలి. ఆడియో యొక్క వాక్యాలు వినడం ద్వారా దేవుని వాక్యాన్ని మనం ఇంకా ఎక్కువగా తెలుసుకోవచ్చు. ఈ రోజున అంత మాత్రమే కాదు, మనము వాక్యాన్ని చూడడం ద్వారా కూడా అనేక సంగతులు తెలుసుకోవచ్చు. ఈ రోజున బైబిల్ పండితులైనటువంటి వారు షార్ట్ ఫిలింలని మనకి 66 గ్రంథాలను సినిమాల రూపంలో తీశారు. అలాగే ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న విషయాలను కూడా చిన్న చిన్న చిత్రాలుగా తీసి వారు అందిస్తూ ఉండగా మన సెల్ ఫోన్లో, మన టీవీలలో, ఇంటర్నెట్లలో మనం వాటిని చూస్తూ దేవుని గూర్చినటువంటి జ్ఞానాన్ని మనం ఏం చేయొచ్చు అంటే పెంపొందించుకోగలుగుతాం. అంటే సమయము సమీపించింది గనక దేవుడు చేయుచున్న, చేసినవి, చేయుచూ ఉన్నవి, చెయ్యబోయేవి తెలుసుకోవడానికి వాక్యాన్ని మనం అధికంగా నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత మనం తెలుసుకున్న వాటి ప్రకారము చేయడము ద్వారా ప్రభువు రాకడకి మనల్ని మనం ఏం చేయాలి అంటే సిద్ధపరుచుకోవాలి. మనం రోమాపత్రిక 13వ అధ్యాయం 11 నుండి 14 వచనాలు చూస్తే మనము నిద్ర మేలుకొనే వేళ అయింది అని, రక్షణ మనకు సమీపముగా ఉంది అని రాయబడింది. అంటే దేవుని రాకడ అత్యంత సమీపమైపోయింది గనక మనము నమ్మి బాప్తిస్మము పొంది దేవుణ్ణి అనుసరించేటటువంటి చివరి సమయంలో మనం ఉన్నాము. ఆ రక్షణ మనకు సమీపించే సమయంలో మనం ఉన్నాం. ఇక మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో అన్నిటి అంతము సమీపించింది గనక మీరు మెలకువగా ఉండండి అన్నాడు. అంటే ఒక రైతు తాను వేసిన పంటను ఆకాశ పక్షులు తినివేయకుండా, లేక పందికొక్కులు గుంట నక్కలు పాడు చేయకుండా ఆ పొలము చుట్టూ కంచె వేసి మెలకువ కలిగి పంటను కాపాడుకుంటాడు. అలాగే యేసయ్య రాకడ సమీపించింది గనక మనము ఎత్తబడకుండా అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళకూడదు అంటే మెలకువ కలిగి ఇంతకు ముందు మన ప్రార్థనా జీవితం ఎలా ఉంది, ఇప్పుడు అంతకంటే అధికమైందా లేదా అని పరిశీలన చేసుకుని, ఒకవేళ ప్రార్థనా జీవితం తగ్గిపోతే ఇంకా ప్రార్థనా జీవితాన్ని పెంపొందించుకోవాలి.
మనము రక్షింపబడిన కొత్తలో లేక నూతన సంవత్సరములోనికి ప్రవేశించే కొత్తలో మనం ఏమనుకుంటాము అంటే, ఇంతకు ముందు సమయం ఎలాగా పోనిచ్చుకున్నాం, కానీ ఇక నుండి డైలీ ప్రార్థన చేయాలి, ప్రతిరోజు వాక్యాన్ని చదవాలి అనుకుంటాం. కానీ ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు, వారం, 10 రోజులు, నెలలు చేసిన తర్వాత మెల్లగా ప్రార్థన తగ్గిపోద్ది, వాక్యము చదవడం కూడా తగ్గిపోద్ది. అలాంటి సమయంలో ఇంతకు ముందు మనం దేవుని వాక్యాన్ని ఎంతగా ప్రేమించి చదివామో, ఇప్పుడు ఎందుకు చదవలేని పరిస్థితిలోనికి వెళ్ళాము పరిశీలన చేసుకుని, ప్రార్థన వాక్య ధ్యానము తగ్గిపోతే మరలా మనము ప్రార్థన చేయడం, వాక్యము చదవడానికి మరింత ప్రాధాన్యతను మనం ఇవ్వాలి. అలాగే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 25వ వచనాన్ని మనం చూస్తే, ఆ దినము సమీపించుట మీరు చూచుకొలది మరి ఎక్కువగా సమాజముగా కూడుకొనండి అంటాడు. అంటే హెబ్రీ పత్రిక రాయబడుతూ ఉండే సమయానికి చాలామంది క్రైస్తవులు అనబడిన వారే దేవుని మందిరాన్ని నిర్లక్ష్యము చేస్తూ వారికి నచ్చినట్లుగా తోచినట్లుగా బ్రతుకుతూ ఉంటే, అలాంటి వారిని చూసినటువంటి భక్తుడు లేక పరిశుద్ధాత్మ దేవుడు వారిని హెచ్చరిస్తున్నాడు. ఆ దినము సమీపించుట మీరు చూచుకొలది. ఆ దినము అంటే యేసు ప్రభువుల వారి రాక సమీపించుట నీవు చూచుకొలది. నీవేం చేయమంటున్నాడు అంటే మరి ఎక్కువగా సమాజముగా కూడుకొనాలి అంటాడు. ఈ రోజున చాలామంది కూడా సహవాసమును చేయడం, మందిరానికి వెళ్ళడం నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇంతకుముందు ఆదివారం ప్రార్థన జరిగిన తర్వాత చాలామంది విశ్వాసులు మా పాస్టర్ గారు మధ్యలో ఎప్పుడు ప్రార్థన ఎడతారా అని, మంగళవారం ఎడితే బాగుండును, శుక్రవారం ఉపవాస ప్రార్థన ఎడితే బాగుండును, శనివారం సిద్ధపాటు కూడికెడితే బాగుండునని ఆశతో ఎదురు చూసి పాస్టర్ గారు ప్రార్థన పలానా రోజున జరుగుద్ది అంటే చాలా ఆసక్తిగా పాల్గొనేవారు. కానీ ఈ రోజున ఆదివారం నుండి మరలా వచ్చే ఆదివారం వరకు మందిరంలో జరిగే ఏ కార్యక్రమాలకు పాల్గొనక పోగా ఆదివారం 11 నుండి 1 గంట వరకు ప్రార్థన అంటే పాస్టర్ గారు 11:00కల్లానే మందిరంలోనికి వచ్చి ప్రార్థన చేసి పాటలు ప్రారంభిస్తే విశ్వాసులు తాయితీగా ప్రారంభ ప్రార్థన అయిపోయి, పాటలు ప్రార్థన అయ్యి, ఆరాధన అయిన తర్వాత వాక్యము బోధించే 12 గంటల కల్లా రావడం, ఆ ఒక్క గంట వాక్యాన్ని వినేసి మరలా తొందర తొందరగా ఇంటికి వెళ్ళిపోవడానికి చూసుకుంటున్నారు. అంటే వారంలో ఎంత సమయం దేవునికి ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు అంటే కేవలం ఒక గంట సమయం మాత్రమే. మందిరానికి వెళ్ళే అలవాటు ఉంది గనక, లేక వెళ్ళాలని వెళ్తాం తప్ప ఆసక్తి కోల్పోయిన వారిగా ఉన్నారు. కానీ పౌలు భక్తుడు అంటాడు, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభువుని సేవించండి అంటాడు. అంటే ఆది సంఘము ఎలా ప్రతి దినము ఇంటింటా దేవాలయంలో కూడుకుని వారు కలిసి ప్రార్థించారు, వారు కలిసి పాటలు పాడి స్తుతించారు, వారు కలిసి వాక్యాన్ని నేర్చుకున్నారు, వారు కలిసి సువార్తను ప్రకటించారు, వారు కలిసి ఇతరుల అవసరాలను తీర్చినట్లుగా మనము కూడా ప్రతి దినము వీలైన ప్రతిసారి మందిరంలో జరిగే ప్రతి కార్యక్రమానికి పాల్గొనడానికి మనం సిద్ధపడాలి. ఎందుకంటే ప్రభువు రాకడ అత్యంత సమీపమైపోయిన రోజుల్లో మనం ఉంటున్నాం. మనం యాకోబు పత్రిక 5వ అధ్యాయం 8 నుండి 10 వచనాలు చూస్తే, ప్రభువు రాకడ అత్యంత సమీపమైపోయిన దినాలలో ఉన్న మనం శ్రమలను అనుభవించడానికి మనము సిద్ధపడాలి. మనం ఈ రోజున పాత నిబంధన ప్రవక్తలను ఎందుకు ఆదర్శవంతులుగా తీసుకోమన్నాడు అంటే, అబ్రాహాములాగా గొర్రెలు గొడ్డులు దాసదాసీలు వెండి బంగారాలు కలిగి నేను కూడా అలా అయిపోవాలి అని తీసుకోవడం కాదు. యోబు లాంటి భక్తుణ్ణి చూసినప్పుడు ఎన్ని శ్రమలు బాధలు వచ్చినా కానీ దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఎంత నమ్మకంగా జీవించాడో, మనము కూడా శ్రమలను అనుభవించడానికి భక్తులైనటువంటి వారిని ఆదర్శవంతులుగా తీసుకుని మనము కూడా శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి సిద్ధపడాలి. ఈ రోజున సిలువ లేకుండా సింహాసనము లేదు అన్న విషయాన్ని మనం గ్రహించాలి. అందుకనే యేసయ్య తన ముందున్న నిందలు అవమానాలను సహించి భరించి ఆయన సిలువ అనే దగ్గర నుండి తండ్రి కుడి పార్శ్వమున సింహాసనాసీనుడు అయ్యే స్థానానికి ఎక్కాడు. అంటే తండ్రి కుడి పార్శ్వాన సింహాసనాసీనుడయ్యాడు అంటే ఏ మార్గము గుండా వెళ్ళాడు అంటే సిలువ అనేటటువంటి మార్గం గుండా. ఈ రోజున సద్భక్తితో బ్రతకాలని నీవు ఆశపడితే అలాంటి వారికే శ్రమలు ఎదురవుతాయి అని, దేవుని కోసం నీతిగా భక్తిగా బ్రతకాలి అన్నవారికే నిందలు, అవమానాలు, శ్రమలు ఎదురవుతాయి అని గ్రహించి మనం ఏం చేయాలి అంటే, దేవుని అంటే రాకడ సమీపమైంది గనక దేవుని వాక్యాన్ని వినడం ద్వారా, దేవుని వాక్యాన్ని కొన్ని విషయాలు చూడడం ద్వారా, కొన్ని విషయాలు చదవడం ద్వారా మనం ఇలాగా దేవుడు చేసినవి, చేయుచూ ఉన్నవి, చేయబోయేవి తెలుసుకుని మనము తెలుసుకున్న వాటి ద్వారా జీవిస్తూ మనల్ని మనము సిద్ధపడినప్పుడు దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే అలాంటి వారే ధన్యులు అని రాయబడింది. ఈ రోజున ఒక మూడు విషయాలు మీ ముందుంచుతాను. అదేంటి అంటే మనము దేవుణ్ణి తెలుసుకున్న వారిగా ఉండాలి. అందుకని నేను ఎవరు అంటే ఇదిగో బయట వాళ్ళు ప్రవక్త అని లేకపోతే గొప్ప బోధకుడు అని అనుకుంటున్నారు అన్నాడు. వారి సంగతి పక్కన పెట్టండి, మీరేమనుకుంటున్నారు నా గురించి అన్నప్పుడు నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువు అన్నాడు పేతురు గారు. అంటే మనము కూడా పేతురు ఎలా అయితే యేసయ్యను దేవునిగా రక్షకునిగా తెలుసుకున్నాడో మనము ఆయన్ని తెలుసుకోవాలి. రెండోదిగా ఆయన్ని ప్రేమించేవారిగా మనం ఉండాలి. అంటే ఆయన ఆజ్ఞలను అనుసరించువాడే ఆయన్ని ప్రేమించేవాడు. మనము కూడా మన పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో ఆయన్ని ప్రేమించి ఆయన మార్గాల్లో నడవాలి. మూడవదిగా ఆయన వలె మనము జీవించాలి. అంటే ఆయన రాకడ సమీపమైంది గనక ఆయన గురించి మనం పూర్తిగా తెలుసుకుని మనము ఆయన వలె జీవిస్తూ సిద్ధపడినప్పుడు మనము ధన్యులము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఉదాహరణకి ఒక రోజున యేసయ్య చేసే కార్యాలను చూసిన స్త్రీ ఆమె అంటది, నీవు త్రాగిన స్తన్యములు ధన్యములై ఉన్నాయి. అంటే నీకు జన్మనిచ్చిన తల్లి ఆమె ఎంతో ధన్యురాలు అని మాట్లాడి. అప్పుడు ఆయన అంటాడు, అది నిజమే, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తము నెరవేర్చేవారు ఇదిగో నా తల్లి కంటే నా సహోదరుల కంటే మరీ ధన్యులు అన్నాడు. అంటే ఈ రోజున ఎవరు ధన్యులు అని మనం ఆలోచన చేస్తే చాలామంది అంటారు, ఇదిగో వాక్యాన్ని వినడం ద్వారా ధన్యత, లేక మా దగ్గరికి రావడం ద్వారా మీరు ధన్యులు అవుతారు అంటారు. కానీ వాక్యము ఎవరిని ధన్యులు అంటుంది అంటే, ఎవరైతే వాక్యాన్ని విని ఆ వాక్య ప్రకారము జీవిస్తారో అలాంటి వారే ధన్యులు. అందుకని ఎజ్రా లాంటి భక్తులు కూడా వాక్యాన్ని వారు పరిశీలన చేసి వాక్య ప్రకారము జీవించి అప్పుడు ఇతరులకు వాక్యాన్ని వారు బోధించారు. మనము కూడా వాక్యాన్ని చదవడం, వినడం ద్వారా మనం నేర్చుకోవాలి. విన్న వాక్య ప్రకారము మనము జీవిస్తూ మనల్ని మనము సిద్ధపరచుకోవాలి. అప్పుడు మూడవదిగా మనం ఇతరులకు నేర్పించగలిగిన అర్హులుగా మనం మార్చబడతాం. అలాంటి వారు మాత్రమే ధన్యులు. కనుక మనం ద్వితీయోపదేశకాండంలో 28వ అధ్యాయం 1 నుండి 14 వచనాల వరకు ఎవరైతే వాక్యాన్ని ప్రకారము జీవిస్తారో అలాంటి వారి మీదకి వచ్చే దీవెనలు రాయబడ్డాయి. ఆ తర్వాత వచనం కానివ్వండి, 15వ వచనం నుండి ఎవరైతే దేవుని వాక్యానికి లోబడరో అలాంటి వారి మీదకి వచ్చే శాపాలను గురించి రాయబడ్డాయి. అంటే నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు దీవించబడతాయి అని, నీవు ఇంటిలోనికి వచ్చినప్పుడు ఇంటిలోండి బయటకు వెళ్ళినప్పుడు దీవించబడతావు అని, నీ మీదకి ఒక దారిన శత్రువులు వచ్చి 7 మార్గముల గుండా వారు పారిపోతారు అని, నీవు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు అని, నీవు అప్పిచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు చేయవని అనేక ఆశీర్వాదాలు రాయబడ్డాయి. పాత నిబంధనలో శరీర సంబంధమైన ఆశీర్వాదాలు చెప్పిన, నూతన నిబంధనలో మనకి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు చెప్పిన, వీటిని మనం అనుభవించాలి అంటే వాక్యాన్ని మనం నేర్చుకుని వాక్య ప్రకారము జీవించి మనల్ని మనము సిద్ధపరుచుకున్నప్పుడు మాత్రమే మనము దేవుని చేత శారీర ఆత్మీయమైన మేలులు పొందుతాము అని చెప్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో నీ రాకడ అత్యంత సమీపమైపోయింది. ఏ రోజో ఏ గడియో ప్రసవించే స్త్రీకి నొప్పులు ప్రారంభమయ్యే తేదీ సమయం మాకు తెలియనట్లుగానే, ఒక దొంగ మా ఇంటికి వచ్చే సమయం మాకు తెలియనట్లుగానే, తూర్పును దిక్కున పుట్టిన మెరుపు పడమర వరకు కనపడిన ఆ మెరుపు ఎప్పుడు పుడతాదో మాకు తెలియనట్లుగానే మేము అనుకొనని ఊహించని గడియలలో రెప్పపాటులో నీ రాకడ వచ్చేస్తుంది గనక నీ రాకడ రాకమునిపే నీవు మాకిచ్చిన సంగతులు ఏదైతే మీరు తెలుసుకోవాలి అనుకున్న అని ఉద్దేశించారో వాటిని చదివి విని నాయన మేము తెలుసుకొని వాటి ప్రకారము జీవిస్తూ సిద్ధపడి నీవు అనుగ్రహించే దీవెనలకు ఆశీర్వాదాలకు పాత్రులమవునట్లు మీరు సహాయం చేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ మీదకి నీ ఆశీర్వచనాన్ని మీరు కుమ్మరించి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.